మంత్రము అంటే ఏమిటి, దాని యొక్క అర్థం ఏమిటి అనేటువంటి విషయాలను మాకు వివరించండి.
గురుభ్యో నమః. మననాతు త్రాయత ఇది మంత్రః అని దాని విగ్రహం చెప్తారు. ఒక మంత్రం ఉంది అంటే ఆ మంత్రాన్ని అనేక పర్యాయములు మననం చేయగా చేయగా దానివల్ల వచ్చేటటువంటి రక్షణమో ఫలమో ఏదో ఒకటి మనకి లభిస్తూ ఉంటుంది. కనుక దాన్ని మంత్రము అని పిలిచారు. అయితే మంత్రము అనే శబ్దానికి ఇంకో అర్థం కూడా ఉన్నది. రాజకీయంలో మంత్రాంగం నడుస్తోంది అని అంటుంటారు. అక్కడ కూడా మననాతు త్రాయతే, విచారణ చేయగా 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 ఏ ప్లాన్ అవలంబించాలో తెలిస్తే అది రక్షణ చేస్తుంది. ఆలోచించకుండా వెళ్ళిపోతే ఎదురువాడి దగ్గర వంద మంది సైన్యం ఉన్నారు, మన దగ్గర ముగ్గురే ఉన్నారు, అయినా సరే యుద్ధానికి వెళ్ళిపోతా ఉన్న వాళ్ళు ఏమయ్యారో చరిత్రలో చెబుతూ ఉంటారు. అంటే అది విచారణ చేసి మంత్రాంగ పర్యాలోచన అంతా చేయాలి. ఆ అర్థంలో కూడా వేదంలో ఒక మంత్రశబ్ద ప్రయోగం ఉన్నది. చేత మంత్రం అంటే మామూలుగా లోకంలో మననాత్ త్రాయతే అనే విగ్రహం, ఆ లక్షణం కలిగిన దాన్నల్లా మంత్రం అంటారు. అయితే వేదమంత్రముల యందే మంత్రశబ్దం సామాన్యంగా ప్రసిద్ధి. వాటితో పాటు ఆగమములలో చెప్పబడినటువంటి మంత్రాలు ఉన్నాయి. ఓ గణపతి మంత్రాలని లేదా విశ్వక్సేన మంత్రాలని ఇలా రకరకాలైనవన్నీ ఉన్నాయి. ఏదో దుర్గా మంత్రం అని ఇట్లా నామమంత్రములు అని ఒకటి ఉన్నాయి. ఇందాక చెప్పినటువంటి మంత్రాలన్నీ గురువుల వల్ల ఉపదేశం పొంది మాత్రమే అనుష్ఠానం చేయాలి తప్ప మనం ఏదో గ్రంథంలో చూసేసి చదివేస్తాము అని అంటే మాత్రం గాడిద జన్మ వస్తుంది అని అన్నది. అధికారం లేని వాళ్ళు లేకపోతే ఉపదేశం లేనివారు ఇట్లాంటి వారు ఉంటారు. వాళ్ళు ఆ ఫలితాన్ని మాత్రం పొందాలి. ఏం చేయాలి అంటే ఏదో రామాయణ మహా కృష్ణాయన మహా అని చెప్పి నామమంత్రములు అని అంటారు. వీటికి ఉపదేశం అక్కర్లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. పవిత్రత అపవిత్రత ఈ మొదలైనటువంటి లక్షణాలు ఏమీ వాటికి పట్టవు. అది నామజపం అని. నామోచ్చారణానికి కలియుగంలో చాలా ప్రత్యేకత చెప్పారు. కలవతు స్మరణాన్ముక్తి అనని ఈ షోడశనామముల మంత్రం ఉన్నది, కలిసంతరణోపనిషత్తులో ఉన్నది, హరే రామ హరే రామ అనేటటువంటిది. ఆ దానిని అనుష్ఠానం చేసుకుంటే దోషాలు ఏమి ఉండవు. అట్లా కాకుండా ఈ పూర్వముందు చెప్పబడినటువంటి వేదాల్లో చెప్పబడినవో ఆగమాల్లో చెప్పబడినవో ఆ మంత్ర బీజాక్షరములతో కూడుకొని కొన్ని మంత్రాలు ఉంటుంటాయి. ఆ బీజాక్షర సంపుటీకరణతో కూడుకున్నటువంటి మంత్రాలు అవన్నీ ఉపదేశము లేకుండా చేస్తే మాత్రం కొంచెం ఇబ్బందిని కలిగించే అవుతాయి. మంత్రసిద్ధి అని అంటుంటారు. ప్రతి మంత్రాన్ని ఇన్ని పర్యాయాలు జపం చేస్తే అప్పుడు అది సిద్ధిస్తుంది. సిద్ధించిన తరువాత దాని ఫలితాల కోసం వినియోగించుకోవచ్చు. సిద్ధించకుండా ఇవాళే గురువుగారు ఉపదేశం చేశారండి లేదా టీవీలో చెప్పారండి, ఆ మంత్రాన్ని మేము చేసేస్తున్నాము అని అనుకుంటే ఆ ఫలం కోసం మంత్రసిద్ధి ఉండదు, ఫలితము ఉండదు. మంత్రమును సిద్ధింప చేసుకోవడానికి కావాలి ముందు కొంత అభ్యాసం. ఉపనయనంలో కూడా గాయత్రి మంత్రం ఉపదేశం చేయగానే ఆ అక్కడ కర్మ పూర్తయిపోయిన తర్వాత నక్షత్రోదయం అయ్యే వరకు గురువులు ఉపదేశించిన మంత్రం జపం చేస్తూ కూర్చోవాలి ఆ కుర్రవాడు. అంటే అది మంత్రసిద్ధిని కలిగింపజేసే ఆ గాయత్రి మంత్రానికి చెప్పిన సమయం అన్నమాట. ఆ తర్వాత సాయంకాలం సంధ్యోపదేశం చేస్తారు. అప్పుడు సంధ్యావందనము ఇవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది.
అయితే గాయత్రి మంత్రం అన్నారు కదా గురుగారు, ఇప్పుడు ఈ గాయత్రి మంత్రాన్ని వెయ్యి సార్లు చదవాలి అంటే సహస్ర గాయత్రి అంటూ ఉంటారు, లక్ష గాయత్రి అంటూ ఉంటారు. ఇలాగ ఆ సంఖ్యను బట్టి ఆ మంత్రం యొక్క ఫలితం అనేటువంటిది ఉంటుందా
అన్నమాటే కదా దాని అర్థం. ఇప్పుడు ఉదాహరణకి గాయత్రి మంత్రం చాలా విచిత్రంగా ఉంటుంది. దాని అర్థానికి ఈ ప్రతి క్రియలోనూ వినియోగింపబడడానికి సంబంధం ఉండదు. మంత్రం యొక్క శక్తి అట్లాంటిది. ఇప్పుడు ఉదాహరణకి స్వరాక్షర పదవృత్త వర్ణ లోపాదులు ఏవైనా వస్తున్నట్లయితే, కర్మలోపంలో వచ్చినట్లయితే గాయత్రి జపం చేయమని పైతృక కర్మలో చెబుతారు. అదే ఏదైనా వస్తువులు బజారు నుంచి పట్టుకొచ్చాం, అవి దేవుడికి ఉపయోగించడానికి శుద్ధి కావాలి. ఏం చేస్తామంటే ఏవో నీళ్ళలో కడిగితే కడిగేవి కడుగుతారు, కడగనివి కడగకుండా పెడితే పువ్వులు అవి కడగకూడదు, ఎందుకంటే వాటి మకరందం అంతా పోతుంది కడిగేస్తే. అటువంటి వాటికి గాయత్రి మంత్రంతో ప్రోక్షణం చేయమంటారు. ఆ నీళ్లు గాయత్రి మంత్రం చేత్తో పుచ్చుకుని జపం చేసి వాటి మీద చల్లితే అవన్నీ పవిత్రములవుతాయి అని అంటారు. సంధ్యావందనంలో గాయత్రి జపం అంటారు. అది చాలా విచిత్రంగా ఉంటుంది. దశావర అని పేరు గాయత్రి మాతకు. కనీసం జపం చేసేది పది ఉండాలి, ఓసారి జపం చేస్తే సరిపోదు. అది ఎంతవరకు చేయాలి అని అంటే ఆ సంధ్యా చేసే కాలాన్ని బట్టి ఉంటుంది. ఉషకాలంలో లేవాలి, స్నానం చేయాలి, సంధ్యావందనం ప్రారంభించాలి, అర్ఘ్యప్రదానం ఇచ్చేస్తాడు. అది మొదలు సూర్యోదయం అయ్యే పర్యంతము గాయత్రి జపం చేయాలి. వంద అవుతుందా, వెయ్యి అవుతుందా, లక్ష అవుతుందా అనేది లెక్క కాదు అక్కడ. అప్పుడు ఆ కాలమే లెక్క దానికి.
లెక్క.
సూర్యోదయం అయిపోయిన తర్వాత వీడు స్నానం చేసి సంధ్యావందనం చేయడం ప్రారంభిస్తాడు. ఈ ప్రాయశ్చిత్తంగా ప్రాయశ్చిత్తార్ఘ్యం అని ఒకటి ఉన్నది, అదైనా చేయవచ్చు. లేదు కాలాతిక్రమణం చేశాను కనుక అని నూట ఎనిమిది సార్లు గాయత్రి జపం చేయమన్నారు. ఇదిలాంటి పెట్టి ఏవైనా కొన్ని కొన్ని కొత్త కర్మలు ఏవైనా ప్రారంభించాలి, మహా మహా ఉత్కృష్టములైన కర్మలు అని అన్నప్పుడు ఈ గాయత్రి జపాన్ని పదివేల సార్లు జప ముందు అసలు వారు చెప్పింది కృచ్ఛచాంద్రాయణాది వ్రతములు చేసి శరీరాన్ని తప్పింప చేసుకుని ఆ శుద్ధిని పొంది అటుపైన కర్మలో ప్రవేశించాలి అని అన్నప్పుడు అది కుదరదు. ఆ కుదరనప్పుడు ఏం చెయ్యాలి అని అంటే ఓ పదివేల గాయత్రి జపం చేసేసేసి ఆ శుద్ధుడు అయి కర్మలో వెళ్ళు అన్నారు. అంటే సర్వశరీర శుద్ధిని పొందింప చెయ్యటానికి ఒక పదివేల సార్లు గాయత్రి జపం చేయటం. ఇలాగే కాకుండా కామ్యములైన గాయత్రి జపాలు ఉన్నాయి. అది ఒక్కొక్క గుక్కలో నాలుగు పర్యాయాలు జపం చేస్తే, అంటే శ్వాస విడిచిపెట్టకుండా నూతనమైన శ్వాసము లేకుండగా దాన్ని అనవాన శబ్దం చేత చెబుతుంది శాస్త్రం. ఆ నాలుగు పర్యాయాల చొప్పున జపం చేస్తే ఆయుర్వేద ఆయుర్దాయం వృద్ధి పొందుతుంది అన్నది. గట్టిగా మాట్లాడాలి అని అంటే లోకంలో ఉత్పాతములు బయలుదేరుతూ ఉంటాయి. ఆ ఉత్పాతములు బయలుదేరడానికి కారణములు ఏమిటి అనేవి ప్రకృతిలో కనపడతాయి. ఇప్పుడు ఆ మధ్యనప్పుడు భూకంపం వచ్చిందో చూడండి, పదిహేను రోజుల ముందు భూకంపం వస్తుందనే సూచన తెలుస్తుంది మనకి. చంద్రుడు విధినాడు మనకి కనపడతాడు. దాన్ని యంత్రముల సహాయంతో చూస్తే పాడ్యమి నాడే కనపడతాడు, ఇలా రేఖామాత్రంగా ఉంటాడు. ఈ ఉన్న దాంట్లో ఈ రెండు కోణాలు దక్షిణ శృంగం ఉత్తర శృంగం అంటూ వాటికి కూడా జ్యోతిష శాస్త్రజ్ఞులు రాస్తారు.
చెప్తాను. అవును.
ఈ ఉన్నటువంటి సమశృంగం అనేది ఈ ఉన్నటువంటి ఈ కొమ్ములు రెండు ఇలా ఒక కొమ్ము సాగిపోతుంది ఈషాదండంలాగా అన్నారు. అంటే పూర్తిగా ఇలా సమానంగా రాదు, నాగలి కా ఉన్నటువంటి ఆకారంగా వస్తుందన్నమాట.
ఆకారంలో మారు.
అట్లా ఎంత దేశంలో కనపడిందో అంత దేశంలోనూ భూకంపం వస్తుంది. దీనికి శాంతి చెయ్యాలి.
అవును.
ఇది ఆ దోషం కనపడగానే ఒక సువృష్టి కనుక కురిస్తే ఈ దోషం లేదు. ఆ సువృష్టి కనపడకపోతే ఆ దేశం ఎంత మేర కనపడిందో అంతమేర కూడా శాంతి కావాలి. అక్కడ ఉత్పాతం భూకంపం వస్తుంది అంటే ఏం చెయ్యాలి, దానికి శాంతి ఎట్లాగా అంటే కోటి గాయత్రి హోమం చేయమన్నారు. ఇలాగ గాయత్రి వినియోగాన్ని చేసుకునేటటువంటి ప్రయో ప్రయోజనాలు చాలా.